కలియుగంలో జరగాల్సింది. జై జై శ్రీ రాధే. హరి బోల్, హరి బోల్, హరి బోల్. కలియుగంలో ధర్మం, యుగధర్మం హరినామ స్మరణ. కృతయుగంలో ధ్యానము, త్రేతాయుగంలో యజ్ఞము, ద్వాపరయుగంలో అర్చన, కలియుగంలో కేవలం నామ సంకీర్తన అని మనకి శాస్త్రం చెప్తుంది. నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం ప్రణామో దుఃఖ శమనః తన్నమామి హరిం పరం అని ఒక్క నామస్మరణ చేయటం వల్ల మానవుడు దుఃఖాల నుంచి బయటపడతాడని, సమస్త పాపములు నశిస్తాయని, సమస్త ప్రారబ్ధ కర్మలు నశిస్తాయని మహానుభావులు చెప్తారు. మానవ జన్మ మరలా దొరికేది కాదు. 84 లక్షల జీవరాశుల్లో అత్యంత ఉన్నతమైంది మానవ జన్మ. మానవ జన్మ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం భగవంతుని యొక్క ప్రాప్తి, భగవత్ కృప కోసం, భగవత్ సాధన కోసం, భగవత్ సేవ కోసం లభించింది ఈ జన్మ. అటువంటి జన్మని మనం తరింపజేసుకోవాలంటే హరినామ స్మరణ అత్యంత సులభతరణోపాయమని మహానుభావులు చెప్పేటటువంటి మాట. కాబట్టి ఆ నామం ఎక్కడైతే అఖండంగా జరుగుతుంటుందో, ఎవరైతే హరే కృష్ణ మహామంత్రాన్ని జపం చేస్తూ జీవితాన్ని గడుపుతుంటారో అటువంటి చోట భగవంతుడు ఉంటాడని మద్భక్త ఎత్ర గాయంతి తత్ర నిష్ఠామి నారద. నారద, నేను వైకుంఠంలో ఉండను, యోగుల హృదయాలలో ఉండను, నా భక్తులంతా కలిసి ఎక్కడైతే నామం చేస్తుంటారో అక్కడ ఉంటాడని భగవంతుని యొక్క ప్రతిజ్ఞ. కాబట్టి ఆ యొక్క సాంప్రదాయాన్ని మనం పాటిస్తూ ఇక్కడ ఈ రాధా గోవింద ఆశ్రమంలో హరినామ స్మరణ ఏ సందర్భాల్లో అయినా, ఏ విశేష పర్వదినాల్లో అయినా హరే కృష్ణ మహామంత్రం నామ సంకీర్తన ఏకాహము సప్తాహంగా ఏర్పాటు చేసి ఎక్కడెక్కడి నుంచో భజన బృందాల వాళ్ళంతా వచ్చి ఆ 7 రోజుల పాటు ఇక్కడే ఉండి ఆ నామం చేస్తూ ఉంటారు. అది ఎంతో చాలా గొప్ప విషయం. కాబట్టి నామస్మరణ కార్యక్రమంలో అందరూ కూడా సవినయంగా అందరికీ తెలియజేస్తున్నాం. అందరూ కూడా వచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొని 7 రోజులు అన్నదాన కార్యక్రమం, భోజన సదుపాయం వచ్చిన వాళ్ళకి ఏర్పాటు ఉంటుంది. అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొంటారని ప్రార్థిస్తున్నాం. జై జై శ్రీ రాధే. మానవ జన్మ అనేది చాలా ఉన్నతమైనటువంటిది. కానీ సంసార చింతన, భౌతిక చింతన, ఈ యొక్క ధన చింతన, ఇవన్నీ వ్యామోహాలు, మాయామోహాలు, స్వార్థ చింతనలు, కపటము, కలహాలు ఈ కలియుగంలో అన్ని చోట్ల కూడా మనం చూస్తూ ఉంటాము. కాబట్టి ఈ కలహంతో కూడిన జీవితం, కపటంతో కూడిన జీవితం, అపరిశుద్ధ జీవితం, అలాగే చింతన, ఉదయం లేచినప్పటి నుంచి ధనాన్ని ఎట్లా పోగు చేయాలి, ధనం ఎట్లా సంపాదించాలి, ఆ చింతన వల్ల మనిషికి అశాంతిలోనే శాంతియుత జీవితానికి దూరం అయిపోయి పరమాత్మ యొక్క సేవా మార్గాన్ని విస్మరించి కేవలం భౌతికంగానే జీవితాన్ని గడుపుతున్నారు. దానివల్ల ఈ జన్మని మనం వృధాపరుచుకున్నట్టే అవుతుంది. ధనం అనేది అవసరం మానవ జన్మకి. ఈ యొక్క జీవితం జరగాలంటే డబ్బు అనేది కావాలి, ధనం కావాలి. కానీ ధనమే లక్ష్యం కాకూడదు, ధనమే పరమజీవనం కాకూడదు. పరమజీవనం భగవంతుని యొక్క సేవ, భాగవతుల సేవ, గోమాతల యొక్క సేవ, తులసి మహారాణి సేవ, అలాగే భక్తుల యొక్క సేవ. దీంట్లో పొందేటటువంటి ఆనందం ఈ యొక్క మన ధనాన్ని గురించి ఆలోచించే దాంట్లో ఉండదు. ధనం వచ్చే కొద్దీ ఇంకా ధనం సంపాదించాలనే ఆరాటము, ఆ ధన చింతన పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పోటీ ప్రపంచంలో మానవుడు అశాంతికి పాలై పరమాత్మని దూరం చేసుకుంటున్నాడు, భక్తియుత జీవితానికి దూరం అయిపోతున్నాడు. కాబట్టి అటువంటి మరలా అందరూ కూడా భక్తి జీవితాన్ని గడపాలని. ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు. ఈరోజు బాగున్నామని మనం అనుకుంటున్నాము, తెల్లవారితే ఎట్లా ఉంటామో తెలియదు, ఏ క్షణం ఉంటుందో తెలియదు. మనం కళ్ళతో చూస్తూనే ఉంటాం, నిన్నటిదాకా బాగానే ఉన్నాడండి, ఈరోజు ఆయన ఏందో ఇట్లా అయిపోయినాడనే మాటలు వింటూ ఉంటాం. కొంతమంది యాక్సిడెంట్లు అవుతుంటాయి, కొంతమందికి తీవ్ర అనారోగ్యాలు పాలవుతుంటారు. కాబట్టి అన్నీ బాగున్నప్పుడే మనం భగవంతుడి కృష్ణుడి సేవ, భక్తియుత సేవ చేయాలని బృందావన వాసులు కానీ మహాత్ములు చెప్తారు. కాబట్టి రేపు 10వ తేదీ <clears throat> జై జై శ్రీరాధే. 10వ తేదీ ఆదివారం నుంచి ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఆ రోజు పొద్దున్నే నగర సంకీర్తన ఉంటుంది. పొద్దున్నే లేచి అందరూ నామం చేసుకుంటూ అట్లా వెళ్ళి రావటం. ఆ తర్వాత పవిత్రమైన గోమాతలు ఇక్కడ ఉన్నాయి. గోమాతల యొక్క పూజ, ఏ పని చేయాలన్నా గోమాత యొక్క ఆశీస్సులు మనం తీసుకోవాలి. అటువంటి గోమాత యొక్క పూజ, గోమాత సేవ, గోమాతకి ప్రదక్షిణం చేయటం ఆ కార్యక్రమం ఉంటుంది. తర్వాత తులసి పూజ ఉంటుంది. తర్వాత మన మహారాజు గారు, భక్తి సజ్జన మహారాజు గారు, గుంటూరు శ్యామలానగర్ భక్తి సజ్జన మహారాజు గారు స్వామీజీ వారు వస్తున్నారు. అటువంటి వారి యొక్క <clears throat> వారితోటి సాంగత్యం, వారిని ఆహ్వానించటం, వారి సత్సంగ కార్యక్రమాలు ఉంటాయి. ఆ తర్వాత అఖండనామ సంకీర్తన ఇవన్నీ ప్రారంభం జరుగుతుంది. కాబట్టి ఆదివారం నాడు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, 10వ తేదీ 10/8/2025 ఆదివారం నుంచి ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఇంత కార్యక్రమానికి చాలా ధనం ఖర్చు అవుతుంది. ఇక్కడ డబ్బు అనేది చాలా లోటుగా ఉంది. మాకు ఇక్కడ ఫండ్స్ చాలా తక్కువగా ఉన్నాయి. అయినా తక్కువైనా సరే ఎట్లోగట్ల కార్యక్రమం జరపాలనేదే లక్ష్యం, ఆ యొక్క తపన. కాబట్టి ఉదారులైనటువంటి భక్తులు, సహృదయులు వారి వారి శక్త్యానుసారంగా ఈ పవిత్ర కార్యక్రమంలో, ఈ అన్నదానంలో మాకెంతో సహకారం అందిస్తారని, మనం ఎంతో ధనం ఖర్చు పెడుతూ ఉంటాము. ఆ ఖర్చు పెట్టినటువంటి దాంట్లో సంతృప్తి కానీ ఆనందం అనేది ఎంతవరకు ఉంటుందో మనకే తెలుసు. కానీ ఇలాంటి వాటి ఖర్చు పెట్టడం వల్ల గోమాత సేవలకు కానీ, భక్తులకు అన్నదానం పెట్టడం కానీ, భజన చేయించటం కానీ, ఇలాంటి వాటి వల్ల పెట్టే ఒక్క రూపాయి కూడా అనంత కోటి ఫలితాన్ని ఇస్తుందని మనకి చెప్తారు.
కాబట్టి భగవంతుడు మనకి ధనాన్ని ప్రసాదించాడు, కొంతమంది అదృష్టం అది. ఆ ధనాన్ని ఇట్లాంటి కార్యక్రమాలు గనక ఏర్పాటు చేయగలిగితే వారు చాలా పరమాత్మ కృపకు పాత్రలు అవుతారు అని ప్రార్థిస్తూ, దయచేసి అందరూ కూడా మాకు ఎంతో సహకారం అందించండి. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి. ఆ కృష్ణ పరమాత్మ, రాధారాణి, ఆ గోమాతల యొక్క కృప, బృందావన మహాత్ముల యొక్క కృప, తులసి మహారాణి యొక్క కృప అందరికీ కలగాలని సదా ప్రార్థన చేస్తూ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నితాయ్ గౌర్ ప్రేమానందే హరి బోల్ హరి బోల్. జై జై శ్రీ రాధే. జై శ్రీ మధురానాథ్ దాస్ బాబాజీ మహారాజ్ కీ జై. అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై. హరినామ సంకీర్తన కీ జై. అఖండ హరినామ సంకీర్తన కీ జై. భాగవత కథా పురాణ కీ జై. జై జై శ్రీ రాధే. నితాయ్ గౌర ప్రేమానందే హరిబోల్. ప్రియ భాగవతోత్తములారా, ఈ దేవాది దేవుడు సచ్చిదానంద పూర్ణ పురుషోత్తముడు, పరిపూర్ణ తమావతారమూర్తి, కృష్ణస్తు భగవాను స్వయం గీతాచార్యుడు, జగద్గురువు, అటువంటి దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు, జగద్రక్షకుడు, జగత్పాలకుడు, జగద్రక్షకుడు, జగత్పిత అయినటువంటి మహానుభావుడు ఆవిర్భావించినటువంటి శ్రీకృష్ణ జన్మాష్టమి మహాపర్వదినం ఈ నెల 16వ తేదీ నాడు ఆ యొక్క పర్వదినం రావటం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అఖండ హరినామ సంకీర్తన 7 రోజుల పాటు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే దివ్యనామం, శ్రీకృష్ణుని యొక్క నామం 7 రోజుల పాటు జరుగునట్ల భగవదాజ్ఞ అయినది. కాబట్టి ఈ యొక్క నామ సంకీర్తనలు అందరూ కూడా పాల్గొని భగవంతుని యొక్క పరమ కృపా కటాక్ష వీక్షణకి పాత్రులవుతారని ప్రార్థన చేస్తున్నాం. జై జై శ్రీరాధే.